Welcome to our channel. సెప్టెంబర్లో వచ్చే రెండో చంద్రగ్రహణం భారతదేశంలో కనిపిస్తుందో లేదో తెలుసుకుందాం. హిందూ క్యాలెండర్ ప్రకారం 2024 సంవత్సరము రెండవ చివరి చంద్రగ్రహణము సెప్టెంబర్ శుక్ల పక్ష పౌర్ణమి రోజు సంభవిస్తుంది. ఇది కూడా భారత్లో కనిపించదు. అయితే ఈ చంద్రగ్రహణ ప్రభావము మేషం, మిథునం, కర్కాటకము, కన్యా, వృశ్చికం, కుంభం, మీనరాశుల వారికి కొన్ని బాధాకరమైన ఫలితాలను ఇస్తుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. సూర్యగ్రహణము, చంద్రగ్రహణం వంటి సంఘటనలు జ్యోతిష శాస్త్రంలో చాలా ముఖ్యమైనవిగా పరిగణిస్తారు. ఇది ప్రజల మనసుపై తీవ్ర ప్రభావం చూపుతుంది అని అభిప్రాయపడ్డారు. 2024లో మొత్తం 2 చంద్రగ్రహణాలు వస్తాయి. సంవత్సరంలో మొదటి చంద్రగ్రహణం 25 మార్చి 2024న హోలీ రోజున ఏర్పడింది. ఈ చంద్రగ్రహణం భారతదేశంలో కనిపించలేదు. అందువల్ల సూతక కాలం కూడా చెల్లదు. ఇప్పుడు రెండవ ఈ ఏడాదిలో ఏర్పడే చివరి చంద్రగ్రహణము 18 సెప్టెంబర్ 2024 సంభవించబోతోంది. ఇది పాక్షిక చంద్రగ్రహణము. దాని ప్రభావం చాలా ప్రదేశాల్లో కనిపిస్తుంది. రెండవ చంద్రగ్రహణం ఖచ్చితమైన తేదీ, గ్రహణ సమయము, సూతకాల సమయము, రాశిచక్ర గుర్తులపై ఎలాంటి ప్రభావం చూపిస్తుందో తెలుసుకుందాం. చంద్రగ్రహణం ఎప్పుడు ఏర్పడుతుందంటే భూమి సూర్యుని చుట్టూ తిరుగుతుంది. చంద్రుడు భూమి చుట్టూ తిరిగే ఉపగ్రహం. సూర్యునికి చంద్రునికి మధ్య భూమి వచ్చినప్పుడు చంద్రగ్రహణం ఏర్పడుతుంది. భూమి కారకంగా సూర్యుని కాంతి చంద్రునిపై చేరుకోలేదు. దీని కారణంగా భూమి నీడ చంద్రునిపై పడుతుంది. ఈ ఖగోళ దృగ్విషయాన్ని చంద్రగ్రహణం అంటారు. ఈ ఏడాది పాక్షిక చంద్రగ్రహణం ఏర్పడుతుంది. హిందూ క్యాలెండర్ ప్రకారం పౌర్ణమి ప్రతి నెల శుక్లపక్ష చివరి రోజు వస్తుంది. ఈ ఖగోళ సంఘటన పౌర్ణమి జరుగుతుంది. భారతీయ ప్రామాణిక సమయాల ప్రకారం 2024 సంవత్సరంలో చివరి చంద్రగ్రహణం 18 సెప్టెంబర్ 2024 ఉదయం 6:11 ప్రారంభమవుతుంది. ఉదయం 10:15 ముగుస్తుంది. ఈ గ్రహణం మొత్తం 4 గంటల 6 నిమిషాలు ఉంటుంది. సంవత్సరంలో రెండవ చంద్రగ్రహణం పాక్షికంగా ఉంటుంది. శాస్త్రవేత్తలు చెప్పే దాని ప్రకారం సూర్యుడు, భూమి మరియు చంద్రుడు సరళ రేఖలో లేనప్పుడు పాక్షిక చంద్రగ్రహణం సంభవిస్తుంది. భూమి నీడ చంద్రుడి మీద కొంత భాగంపై మాత్రమే పడుతుంది, కానీ చంద్రుడిని పూర్తి కవర్ చేయదు. ఈ సమయంలో చంద్రుడిలో ఒక భాగము మాత్రమే ఎరుపు రంగులో కనిపిస్తుంది. రెండవ చంద్రగ్రహణం ఎక్కడ కనిపిస్తుందంటే సంవత్సరంలో రెండవ చంద్రగ్రహణం ఐరోపా, ఆఫ్రికా, ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, పసిఫిక్, అట్లాంటిక్, హిందూ మహాసముద్రం, ఆర్క్టిక్, అట్లాంటిక్ పరిమిత ప్రాంతాల్లో కనిపిస్తుంది. ఈ గ్రహణం భారతదేశంలో కనిపించదు. అయితే ఈ గ్రహణము ముఖ్యంగా ముంబైలో సహా దేశంలో పశ్చిమ నగరాల్లో కనిపిస్తుంది. అయితే దీని అవకాశాలు కూడా చాలా తక్కువగా, ఎందుకంటే చంద్రగ్రహణం ప్రారంభమయ్యే సమయానికి భారతదేశం అంతటా చంద్రాస్తమయం అప్పటికే సంభవిస్తుంది. అందువల్ల భారతదేశంలో చంద్రగ్రహణం కనిపించదు. గ్రహణ ప్రభావం కావటానికి 9 గంటల ముందు సూతకం ప్రారంభమవుతుంది. ఈ కాలంలో మతపరమైన కార్యక్రమాలు నిషేధిస్తారు. సూతకాలం నుంచి గ్రహణం వరకు గర్భిణీ స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే ఈ సంవత్సరం రెండో చంద్రగ్రహణం భారతదేశంలో కనిపించదు. అందువల్ల సూతకాలం చెల్లదు. వేద జ్యోతిష శాస్త్ర ప్రకారం చంద్రగ్రహణం, సూర్యగ్రహణాలు 12 రాశులపై కూడా శుభ అశుభ ప్రభావాలు కలిగిస్తాయి. జ్యోతిష శాస్త్ర లెక్కల ప్రకారం మేషం, మిథునం, కర్కాటకం, కన్య, వృశ్చికం, కుంభం, మీనరాశుల వారికి ఈ సంవత్సరం రెండవ చంద్రగ్రహణం బాధాకరమైన ఫలితాలు ఇస్తుంది. ఇదే సమయంలో చంద్రగ్రహణము వృషభం, సింహం, ధనస్సు, మకర రాశి వారి జీవితంలో సంతోషాన్ని ఇస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.